Hi, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన లాగ్లో మాఘమాసంలో వచ్చే సప్తమి రోజున radhasaptami వస్తుంది కదండి. సూర్యభగవానుడు జన్మించిన రోజని పురాణాలు చెప్తూ ఉంటారు. ఆ రోజున తప్పకుండా మనం ఇంట్లో suryabhaganuni pooja చేస్తే చాలా అంటే చాలా మంచిదండి. హెల్త్ ఇష్యూస్తో బాధపడే వాళ్ళకి, పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిది. మేము ఎవ్రీ ఇయర్ తప్పకుండా చేసుకునే పండుగ అండి. రథసప్తమికి అస్సలు మిస్ అవ్వము. ఆ రోజున ఆ సూర్యభగవానుడి పూజ జరుపుకుని ఆయనకి ఇష్టమైన పలహారం అది చేసి వండి పెట్టి ఆయన అనుగ్రహం పొందడానికై మేము పూజ అయితే చేసుకుని, అలానే ఆ రోజు ఆదిత్య హృదయం తప్పకుండా చదువుకుంటామండి. నిత్యం చేస్తే మరీ మంచిది. radhasaptami రోజు విశిష్టత అండి. మాఘ సప్తమి రోజున తప్పకుండా ఇవి చేయటం వల్ల మనకైతే ఇంట్లో అంతా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అలానే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఈ పూజ అనేది నేను ముందుగానే 7 చిక్కుడుకాయలు, అలానే 7 చిక్కుడాకులు, రేగిపళ్ళు ఉంటే అవి, చెరుకు ముక్క, ఇలా బెల్లం, రైసు, ఆవు పాలు, ఆవు నెయ్యి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఎప్పుడూ కూడా పైన డాబా పైన వెళ్ళి అక్కడ ఓన్లీ ఆవు పిడకలతోనే కుంపటి అనేది ఇలా పెట్టుకుని మేము దానికోసమనే చిన్న గిన్నె తీసుకున్నానండి, ఇత్తడిది. చక్కగా కొంచెం రైస్కి బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. సరే ఈసారి స్టవ్ మీద చేసేద్దాము అని చెప్పేసి అలా అయినా మనకి మనసు ఒప్పలేదు. ఆవు పిడకలతో కంపల్సరీ చేసుకోవాలండి. మనకి దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా మంచిదంట. సో నేనైతే ఈసారి స్టవ్ మీదే పిడకలు అనేవి నాలుగు పక్కలా పెట్టేసి ఇలా అయితే క్షీరాన్నం ప్రిపేర్ చేసేసానండి. తర్వాత మా ఇంటి గుమ్మం ముందు తులసమ్మ ఉంటుంది, అక్కడే కిందే చేసేసుకున్నానండి. సూర్యభగవానుడు లేని చోటంటూ ఎక్కడుంటుంది? వెలుతురు వచ్చిన చోటంతా కూడా మనకి సూర్యభగవానుడు ఉంటూనే ఉంటారు కదండి. పైనే చేసుకోవాలని ఏం లేదు, మన గుమ్మంలో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంటి ముందే చక్కగా ఇలా పిండితో ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత మనం పీట కూడా రెడీ చేసుకోవాలండి. పీట మీద కూడా పసుపు, కుంకుమ, ముగ్గు అలా పెట్టుకుని పిండి ముగ్గు, పద్మం అలా వేసుకుని మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. దీనికి పొద్దుటే లేచి జిల్లేడాకులు ఉంటాయి కదండి, తెల్ల జిల్లేడాకులు, అవి ఒక 7 తీసుకొని తలపైన పెట్టుకుని తలస్నానం చేస్తే చాలా మంచిదంటండి. నేను కూడా అలాగే చేస్తాను ఎవ్రీ ఇయర్. అలా చేసిన తర్వాత ఈ పూజకు సంబంధించిన ప్రసాదం అవి ప్రిపేర్ చేసుకుని ఇలా మన పీట కూడా పసుపు, కుంకుమ అన్నీ వేసుకుని పిండి ముగ్గు అయితే వేసుకుని దీనికోసం నేను 2 అగరపుల్లలు అయితే తీసుకున్నాను. దీనిపైన ఉన్నదంతా కూడా తీసేస్తున్నానండి, ఓన్లీ పుల్లలే. మనం రథం చేయడానికి ఇక్కడ నాకు పుల్లలు అయితే కావాలి కదా, సో నేను అగరపుల్లలు అయితే యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ వీటిని ఈక్వల్ పార్ట్స్ లాగా మొత్తం అంతా కూడా పైన ఉన్న మొత్తం తీసేసి చిన్న చిన్న పుల్లల్లాగా కట్ చేసేసుకోవాలి, ఈక్వల్ పార్ట్స్ లాగా. మొత్తం ఇక్కడ 7 చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి నేను. 7 చిక్కుడుకాయలు తీసుకుని చిన్న చిన్న పుల్లల్లా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా రథం చేసి ఆ సూర్యభగవాన్ని మనం ఆవాహనం చేసుకుని suryabhaganuni pooja అయితే చేసుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఎల్లప్పుడూ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. నన్ను ఇలానే మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, రథం కింద 2 చిక్కుడుకాయలు గుచ్చాను. అలానే పైన ఆ పుల్లలకి జాయింట్గా ఇంకో 2 చిక్కుడుకాయలు అయితే గుచ్చేసాను. పైన కొప్పులాగా ఒక 3 చిక్కుడుకాయలు ఒకే చోట అలా గుచ్చి అవి ఒక పార్ట్కి ఒక్కొక్కటి అన్నట్టు పుల్లతో యాడ్ చేస్తానండి, జాయింట్ చేస్తాను. ఇక్కడ మనం 7 చిక్కుడుకాయలతో సూర్యునికి రథం అయితే ప్రిపేర్ చేశానండి. అలానే తొలి పూజ గణపతి దేవునికి చేయాలి కదా, దానికోసం అయితే నేను పసుపుతో వినాయకుడిని చేసుకుని బొట్టు అయితే పెట్టేసి పసుపు గణపతికి తొలి పూజ చేసుకుంటున్నానండి. పసుపు రాసి బొట్టు పెట్టి మొత్తం అంతా కూడా అలా అక్షంతలు వేసి అలా అయితే ఆవాహనం చేసుకుంటున్నాను. ఇక్కడ గణపతి దేవునికి ఫస్ట్ పూజ చేసుకోవాలండి. ఎవరమైనా సరే ఈ పూజలో ఎటువంటి విఘ్నము కలగకూడదని ఆ గణపతి దేవుణ్ణి కోరుకున్న తర్వాత మనం ఏ పూజ అయినా చేసుకుంటే మనకి ఆ పూజా ఫలితం అనేది దక్కుతుందండి. ఎటువంటి విఘ్నాలు కూడా కలగకుండా ఉంటాయి. తర్వాత ఇక్కడ దీపారాధనకైతే ఆవు నేతితో చేస్తున్నాను. దీపారాధన చేసుకుని ఓం శం శరవణభవ అనుకోవాలండి. దీపదేవిభ్యో నమః, ఓం శం శరవణభవ అని మంత్రం అనుకుని పసుపు కుంకుమ బొట్టు అయితే పెట్టి పువ్వులు అవి పెట్టి దండం అయితే పెట్టుకోవాలండి ఇక్కడ. తర్వాత వినాయకుని పూజ అయితే చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా పసుపు కుంకుమ అది కూడా పెట్టేశాను. తర్వాత గణపతి దేవునికి పువ్వు అది పెట్టి తాంబూలం అయితే సమర్పించుకుంటానండి. ఇక్కడ తాంబూలం కూడా పెట్టుకోవాలి. చాలా అంటే చాలా మంచిదండి. వీలైనంత కుదిరితే తప్పకుండా చేసుకోండి. హెల్త్ అయితే చాలా బాగుంటుంది, మనకే తెలుస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది, ఫీలింగ్ అంతా కూడా పాజిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది ఇంట్లో. అలా గణపతి దేవుని పూజ చేసుకుని తాంబూలం సమర్పించి ఆయనకి ఎంతో ఇష్టమైన బెల్లాన్ని అయితే నైవేద్యంగా సమర్పించుకుంటున్నాను. మీకు వీలు కుదిరితే తప్పకుండా చేసుకోండి, ఎవ్వరూ మానొద్దు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ పూజ అనేది. ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు కదా.
లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పిల్లలకి విద్యా బుద్ధులు, ఆయువు, ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయండి. చాలా అంటే చాలా మంచిది. ఎవ్రీ ఇయర్ మేము అస్సలు మిస్ అవ్వమండి. చాలా అంటే చాలా బాగా చేసుకుంటాము. ఈరోజు పిల్లలు లేరండి, స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రసాదం అయితే ఇస్తాను. మనం ఎంత పూజ చేసి ఆ ప్రసాదం తింటే మనకి ఆ ఫలితం అనేది ఉంటుందండి. ఇక్కడ గణపతి పూజ అయిన తర్వాత తమలపాకుతో ఆ సూర్యభగవాన్ని ఆవాహనం అయితే చేశాను. ఆ సూర్యభగవానుడికి పువ్వులు అలానే పసుపు కుంకుమ సమర్పించి తాంబూలం కూడా సమర్పించి ఆ సూర్యాష్టకం అయితే చదువుకోవాలండి. ఇక్కడ ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మనందరిపైన రావాలంటే ఇవన్నీ తప్పకుండా చేయాలండి. ఇక్కడ తాంబూలం అవి సమర్పించిన తర్వాత పక్కనే ఒక తమలపాకులో అక్షింతలతో సూర్యాష్టకం అవుతున్నప్పుడు మనం పూజ చేసుకోవాలి. పూజ అంతా అయిన తర్వాత మన పైన మన పిల్లల పైన ఆ అక్షింతలు అయితే వేసుకుంటే ఆ అనుగ్రహం మనకి కలుగుతుందండి, ఆ దేవుని అనుగ్రహం. ఇక్కడ ఫోన్లోనే నేను సూర్యాష్టకం అయితే పెట్టేసుకుని అష్టోత్తరాలు అవి కూడా నేను ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ఎప్పుడూ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. మీరు ఇలానే నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొత్తం అంతా కూడా సూర్యాష్టకం అయిపోయిన తర్వాత ఆ అక్షంతలు తీసుకుని మన తలపైన వేసుకోవాలండి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ తప్పకుండా చేసుకునేలా ప్లాన్ చేసుకోండి. చాలా అంటే చాలా మంచిది. డెఫినెట్గా అందరూ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ సూర్యాష్టకం అంతా కూడా కంప్లీట్ అయిన దాకా మనం అలా అక్షింతలు వేసుకుంటూ ఉండాలి. ఒక్కో మంత్రానికి ఒక్కోటి అన్నట్టు వేసుకుంటూ ఉంటే మనకి చదివితే మరీ మంచిదండి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఆదిత్య హృదయం చదువుకుంటే మనకి చాలా అంటే చాలా మంచిదండి. ఎటువంటి కార్యాలైనా సిద్ధిస్తాయి. చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఆదిత్య హృదయం నిత్యం చదివితే ఇంకా మంచిది. కనీసం మనం ఈ radhasaptami రోజైనా సరే ఈ ఆదిత్య హృదయం తప్పకుండా విన్నా చదివినా కూడా మంచి లాభాలు అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా మంచిది.
డెఫినెట్గా మీరందరూ కూడా ఈ అన్నీ ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈ పూజల్లో అయితే ఏమి ఎక్స్పర్ట్ని కాదండి, ఏదో నాకు తెలిసింది తప్పకుండా చేయాలని అయితే అనుకుంటాను. అలానే నాకు తెలిసింది మీతో కూడా చెప్పాలి, తెలియని వాళ్ళకి కొంచెమైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేసి మీ అందరికీ షేర్ చేయడం అయితే జరిగిందండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఏమైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా కరెక్షన్స్ ఉంటే కనుక కంపల్సరీ నేను మార్చుకుంటాను. అలానే తెలియని వాళ్ళకి కూడా ఎంతో కొంత యూజ్ అయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ పూజ అంతా అయిన తర్వాత మనం 7 చిక్కుడాకులు అయితే రెడీ చేసుకోవాలి. ఇలా 7 చిక్కుడాకులు, 7 చిక్కుడుకాయలు, అలానే చిక్కుడుకాయకి వస్తాయి కదా పువ్వులు, పూత, ఆ పూత కూడా మనం పూజలో దేవునికి పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. సో నేనైతే ముందు రోజే ఇవన్నీ ప్లాన్ చేసుకుని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ ఇలా 7 చిక్కుడాకులు మనం ఒక ప్లేట్లో ఇలా రెడీ చేసుకుని నీట్గా కడిగి రెడీ చేసుకుని పెట్టుకుని మనం ముందుగానే వండి పెట్టుకున్న ప్రసాదం ఇలా చెరుకు గడతోనే మొత్తం అంతా కూడా చేసుకోవాలండి. చాలా మంచిది ఇలా చేయడం వల్ల. ప్రతిదీ కూడా ఏదో ఒక హెల్త్ బెనిఫిట్ ఉండేలాగే మనకి ఇలా ఈ పండుగలు పూజలు వస్తాయని నేనైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా నమ్ముతానండి. ప్రతి దాంట్లోనూ మెడికల్ పరంగా కూడా మనకి ఈ పండుగలు ఇలా ప్రసాదాలు ఏ పండగ తగ్గట్టు ఆ ప్రసాదాలు కూడా అన్ని ప్రిపరేషన్ అంతా కూడా మెడికల్ పరంగా కూడా చాలా సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయని నేను నమ్ముతానండి. డెఫినెట్గా ఉంటాయి కంపల్సరీ. ఈ radhasaptami నుంచి మనకి ఎండలు అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి కదండి. ప్రతిదీ కూడా మెడికల్గా కూడా చాలా అంటే సైంటిఫిక్ రీజన్ కూడా ప్రతి దాంట్లోనూ ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలోనూ వచ్చే ప్రతి మాసంలో వచ్చే ప్రతి పండుగలోనూ ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుందని నేను నమ్ముతాను. సో నేనైతే ఇవన్నీ మూఢనమ్మకాల్లా భావించనండి. డెఫినెట్గా చేయాలనుకుంటే కంపల్సరీ అన్నీ ఫాలో అయ్యి అన్నీ చేస్తాను. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇలా అన్నీ పెట్టిన తర్వాత ప్రసాదం ఇక్కడ రేగిపళ్ళు కూడా పెట్టచ్చు, నేను తీసుకోలేదండి. సో అక్కడ క్షీరన్నంతో పాటు రేగిపళ్ళు కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిది. ఈ మాసంలో అవి తింటే కూడా చాలా మంచిదండి. ప్రతిదీ కూడా ఏదో ఒక రీజన్ అయితే ఉంటుందండి. డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇలా అన్నీ పెట్టిన తర్వాత మనం దేవునికి సమర్పించి హారతి అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడతో పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇక్కడ నేను ఆదిత్య హృదయం ఒక పక్కన పాటలో పెట్టేసుకున్నాను ఫోన్లో, అవి వింటూ నేను ఈ పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా వెంటనే ఆ నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది.
సో వెంటనే మీరు చూడటానికైతే కుదురుతుందండి. ఇక్కడ ఈ ధూప్ స్టిక్స్ నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఇవన్నీ కూడా చేయడం చాలా ఈజీ. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.